భాగంగా చిల్పూరు మండలంలోని చిన్నపెండ్యాల గ్రామానికి Bjp శ్రేణులందరూ వచ్చి door to door Narendra Modi గారు చేసినటువంటి అభివృద్ధి పనులు తెలియజేస్తూ విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. అరూరి రమేష్ గారి గెలుపు కొరకు ప్రతి కార్యకర్త కృషి చేస్తూ ఉన్నాడు. అరూరి రమేష్ చాలా కష్టపడి వచ్చి కాంట్రాక్ట్ చేసిండు. కానీ కడియం శ్రీహరి గారు 94లో డొక్కు స్కూటర్ మీద వచ్చి నేను నిజాయితీ పరుని అంటాడు. ఆయన ఎట్లా నిజాయితీ పరుడు? గత 14 సంవత్సరాలుగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ప్రాతినిధ్యం వహిస్తూ విద్యాశాఖ మంత్రిగా ఉండి స్టేషన్ ఘన్పూర్కు విద్యా డిగ్రీ కాలేజీ లేని అసమర్థుడ వ్యక్తి కడియం శ్రీహరి గారు. నేను విద్యావంతులకు విద్యా సేవలు చేస్తాను, కనీసం డిగ్రీ కాలేజీ లేని అసమర్థుడు కడియం శ్రీహరి గారు. అరూరి రమేష్ అన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిస్తే చిన్నపెండాల్లో స్థానికంగా ఉన్న సమస్య ఏంటంటే 163 నేషనల్ హైవే మీద చాలా యాక్సిడెంట్ అవుతున్నాయి. చిన్నపెండాల నుండి తరిగొప్పుల నర్మడకు పోయే ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుతుంది. అన్నను అత్యధిక మెజార్టీతో గెలిస్తే ఆ సమస్యను 6 నెలల్లో పరిష్కారం చేసేయడానికి Modi గారితో మాట్లాడి ఖచ్చితంగా 6 నెలల్లో ఈ సమస్యను పరిష్కారం చేస్తాడు. చాలా సమస్యలు ఉన్నాయి చిన్నపెండాల్లో. స్ట్రీట్ లైట్ల వ్యవస్థ, స్ట్రీట్ లైట్ లేవు, ఆడ టర్నింగ్ పాయింట్ మీద బాగాలేదు. అది ఖచ్చితంగా 6 నెలల్లో అరూరి రమేష్ అన్న క్లోజ్ చేయడం జరుగుతుంది, అభివృద్ధి చేస్తాడు. అరూరి రమేష్ అన్న స్థానికుడు, కడియం శ్రీహరి వారి బిడ్డ స్థానికం కాదు. స్థానికులకు ఓటం చేసి అత్యధిక మెజార్టీతో గెలవాలని బ్రహ్మాండమైన బ్రహ్మరథం పడతాను రమేష్ అన్నకు, Modi గారికి. ఎందుకంటే Modi గారు వ్యాక్సిన్ ఇప్పించడం, కరువు పని, ఉచిత రేషన్ బియ్యం, అన్ని అభివృద్ధి పనులు సామాన్య ప్రజలకు అందుతున్నాయి. కాబట్టి Modi గారిని ముచ్చటగా మూడోసారి ప్రదానం చేయడానికి మన భారతదేశ ప్రజలందరూ ముందు వరుసలో ఉన్నారు. ఖచ్చితంగా అరూరి రమేష్ అన్న గారిని 2 లక్షల మెజార్టీతో గెలిపించడం జరుగుతుంది.
రమేష్ అన్న నాయకత్వం, Modi గారి నాయకత్వం, భారత్ మాతా.
చిన్నపెండ్యాల గ్రామంలో Bjp కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పార్లమెంట్ అభ్యర్థి ఎన్నికలలో కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని డోర్ టు డోర్ క్యాన్వాసింగ్లో తిరగడం జరిగింది. ఈ తిరుగుతున్న క్రమంలో గ్రామంలో అపూర్వమైన స్పందన లభిస్తుంది. ఇక్కడ జరిగింది ఏంటంటే Modi నాయకత్వాన్ని బలపరుస్తూ Modi చేస్తున్న కార్యక్రమాలు ప్రజల్లో వివరంగా లోతు వరకు వెళ్ళడం జరిగింది. ఈరోజు ఉచిత బియ్యం అయితేంది, కరోనా వ్యాక్సిన్ అయితేంది, అదేవిధంగా లాట్రిన్ బాత్రూమ్లు అయితేంది, ఇలా చెప్పుకుంటా పోతే శ్మశాన వాటికలు అయితేంది, ఇలా చెప్పుకుంటా పోతే మరి కరువు పని అయితేంది, ఇలాంటి కార్యక్రమాలన్నీ మరి Modi నాయకత్వంలో భారతదేశానికి అందుతున్నాయనేటి ప్రజలు వివరంగా వాళ్ళే చెప్తున్నారు. మేము ఓటు అడగడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మేము గుర్తు చూపెట్టక ముందే Modi కోసం మేము వేస్తాం, Modi నాయకత్వాన్ని బలపరుస్తాం, భారతదేశం సుభిక్షంగా ఉండాలి అంటే భారత ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలంటే ఒక Modi వల్లనే సాధ్యము. ఈరోజు ప్రపంచ దేశాలు కూడా Modi ని చూస్తున్నారు అనేది వాళ్ళే ప్రజల నుండి ఆ స్పందన వస్తుంది. దయచేసి ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఓటర్లు మాకంటే అడ్వాన్స్గా వాళ్ళే చెప్తున్నారు, మేమే Modi కి వేస్తాం, మీరు రావాల్సిన అవసరం లేదు, మీ పని మీరు చేయండి, మా వంతుగా మేము ఓట్లేసి ఆరూరి రమేష్ గారిని ఇక్కడ అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపిస్తామని ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళే చెప్తున్నారు. దయచేసి ఇక్కడ కొన్ని ప్రతిపక్ష పార్టీలు వివిధమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రతిపక్ష పార్టీలకు మేము ఒకటే చెప్తున్నాం, దయచేసి గతంలో మీరు ప్రభుత్వంలో ఉన్నారు, పాలకులుగా ఉన్నారు, మరి ఆ ప్రభుత్వంలో ఆ పాలనలో మీరు ఏం చేశారో మీకే తెలుసు. అది ఈరోజు కడియం శ్రీహరి సార్ అంటాడు, మేము వస్తే నేను ఇది చేస్తా అది చేస్తా అని ఎన్నో కార్యక్రమాలు చెప్తున్నాడు. నేను నిజాయితీ పరుణ్ణి, నేను తప్పు చేయలేదు, నేను ఇలాంటి కార్యక్రమాలు నేను ఏది కూడా అవినీతికి పాల్పడలేదని చెప్తున్నాడు. అవినీతికి పాల్పడడం కాదు సార్, ముందుగా మీ వ్యక్తిత్వాన్ని మేము చాలామంది మేము విశ్వసించి మీ వెంట ఎన్నోసార్లు తిరగడం జరిగింది. 94 నుండి ఇప్పటి వరకు కూడా మీ వెంట ఉన్నాం. మీ వ్యక్తిత్వం చాలా విశాలమైనది అనుకున్నాం. కానీ మీరు ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ టికెట్ ప్రకటించిన తర్వాత మీరు వేరే పార్టీలకు వెళ్ళి టికెట్ ఆశించిండ్రో అప్పుడే మీ మీద ప్రజల్లో పూర్తి విశ్వాసం కోల్పోయినరు. అది మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఎక్సెప్ట్ ఓన్లీ బిడ్డ కోసం, ఓన్లీ బిడ్డను రాజకీయంగా అభివృద్ధి చెందాలి, నా బిడ్డకు వారసత్వ రాజకీయం కావాలని ఒక బిడ్డ కోసం ఒక బిడ్డనే చూసుకున్నావు తప్ప నిన్ను నమ్మిన ప్రజలను కానీ నిన్ను నమ్మిన కార్యకర్తలను కానీ నువ్వు వంచించి మోసం చేసినావు అనేది వాస్తవం కాదా? ఇది ప్రజలు ప్రత్యక్షంగా పరోక్షంగా గుర్తిస్తున్నారు సార్. దయచేసి మీరు మీ వ్యక్తిగతమైన ఆలోచనలు ఏమన్నా ఉంటే చూసుకోండి, కానీ దాన్ని ప్రజల మీద రుద్ది ప్రజలను నమ్మబలికే మాటలు మీరు చెప్తే ప్రజలు అంత ఈజీగా నమ్మే పరిస్థితులు లేరని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇక బీఆర్ఎస్ పార్టీ అంటూ బీఆర్ఎస్ పార్టీలో మీకు తెలిసిన విషయాలే ప్రజలందరూ చూస్తున్నారు. ఆ కుంభకోణాలు, ఆ ఫోన్ ట్యాపింగ్లు అవన్నీ వీటిని చూసి ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీని గతంలో తెలంగాణ రాష్ట్రం కోసం అందరం పనిచేసినాం, ఇప్పుడు భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే మళ్ళీ మనం పనిచేయాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎవరి చేతిలోకి రాష్ట్రం పోయిందంటే వాళ్ళు ఓన్లీ ఒకటే కుటుంబం చేతిలోకి రాష్ట్రం పోయింది అనేది ప్రజలు గమనించారు. ఆ ఒక్క కుటుంబం చేసిన అరాచకాలు మామూలుగా లేవు, మనం చూసినాం కదా. ఆ అరాచకాలను సహించలేకనే ప్రజలు ఇప్పుడు బీజేపీని విశ్వసిస్తున్నారు. బీజేపీ వాస్తవంగా 100% మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంది అనేది ప్రజలు ప్రత్యక్షంగా వీటన్నిటికీ ఈరోజు మనందరం ప్రపంచంలో ఈ భారతదేశంలో బతుకున్నామంటే కరోనా టైంలో కనుక Modi సరైన నిర్ణయం తీసుకొని మనకు వ్యాక్సిన్ అందించకపోతే ఈరోజు మనం బ్రతికే వాళ్ళం కాదని కూడా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ జై బీజేపీ, కమలం పువ్వు గుర్తుకే మన
జై బీజేపీ, మన ఓటు.
Modi గారి నాయకత్వం, రమేష్ అన్న గారి నాయకత్వం, మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
భారత్
జై శ్రీరామ్.